Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే బ్రహ్మరాత గురించి చెప్పుకుందాం. బ్రహ్మరాతను ఎవ్వరూ తప్పించలేమండి. మన నుదుటి రాసిన రాతను ఎవ్వరూ తప్పించలేం. కానీ కొంత పూర్తిగా తీసేయలేం. కానీ కొంచెం మార్పులు చేర్పులు తెలివైన వాళ్ళు, మంచి మునులు, జ్ఞానులు అలాంటి వాళ్ళు మన దగ్గర ఉన్న వాళ్ళు చేయగలుగుతారు. మనకి మనకు మనం ఏమీ చేసుకోలేం. దాని గురించి మంచి కథ ఉందండి, బ్రహ్మరాత కథ. అదే కథ పెద్దది, నేను చాలా టూకీగా చిన్నదిగా చెప్తున్నాను మీకు. స్కిప్ చేయకుండా వినండి. ఎవరి బ్రహ్మరాత ఎలా రాసిందో, ఎవరు ఎలా మార్చుకోగలమా మార్చుకోలేమా, ఏం చేయగలం అన్నది కూడా ఇది విన్న తర్వాత మీకు కూడా ఐడియా వస్తుంది. చలో కథలోకి. ఒక అనగనగా ఒక ఊర్లో ముని ఉన్నాడండి. అతను చాలా మంచివాడు అనమాట. పెద్ద పెద్ద పిల్లలందరికీ మంచిగా విద్య బోధిస్తూ ఉంటాడు. ఎంతో మంచి మంచి అలవాట్లు, మంచి మంచి లక్షణాలు ఎలా ఉండాలి అన్నీ ఎంతో బాగా చూసుకుంటూ ఉంటాడు. అయితే అతని భార్య కూడా అన్నపూర్ణే. ఎవ్వరు వచ్చినా కసురుకోవడం, తిట్టుకోవడం ఏం లేకుండా వచ్చిన వాళ్ళకి లేదనకుండా అన్నం పెట్టడం, పిల్లల్ని ఎంతో ప్రేమగా చూస్తూ ఇలా చేస్తూ ఉంటుంది. అలా అయ్యేసరికల్లా వాళ్ళు కొన్నాళ్ళు అవుతుంది. వాళ్ళ దగ్గర ఒక శిష్యుడు ఉంటాడు, వసంతుడని. ఆ శిష్యుడు ఏంటంటే ఉన్న విద్యార్థులందరిలోకి ముని దగ్గర చాలా తెలివైన వాడు అనమాట. ఇలా చెప్తే అలా పట్టించుకుంటాడు. ఎంత అంటే ఎంత ఏదో నెల రోజులు చదవాల్సింది ఒక్క రోజులో చదివి చేసేస్తుంటాడు. అంత చురుకుగా అంత యాక్టివ్గా ఉంటాడు. ఇతని దగ్గర విద్య అంతా అయిపోయింది. ఇతను ఏం చేస్తాడు, ఈ గు తీసుకెళ్ళి తన గురువు అయిన ఇంకో గురువు ఉంట అతని గురువు గారికి ఇంకో గురువు ఉంటారు కదా, ఆ గురువు దగ్గరికి ఇతను పంపిస్తాడు. అయితే ఆ గురువు దగ్గర పంపిస్తూ గురువుతో ఈ శిష్యుడితో కూడా చెప్తాడు, నా దగ్గర ఉన్న విద్యలన్నీ ఈ అబ్బాయి నేర్చేసుకున్నాడు గురువుగారు, ఇంకా మీరు మిగిలిన విద్యలు నేర్పించండి తప్పకుండా, ఈ అబ్బాయికి చాలా తెలివైన వాడు, మంచివాడు అని చెప్పంటే ఈ శిష్యుడు కూడా వెళ్తాడు. అక్కడ అక్కడికి వెళ్ళేసరికి ఏంటంటే ఆ గురువుగారి భార్య నిండు చూలాలు ప్రసవించడం రెడీగా ఉంది. అయితే గురువుగారు ఏదో పని మీద బయటికి వెళ్ళారు మునీశ్వర్లు. బయటికి వెళ్ళేసరిలోనా ఆవిడకి నొప్పులు వస్తుంటాయి. అప్పుడు ఇతను ఏం చేస్తాడు, గబగబా లో బయట అక్కడ ఉన్న లోకల్గా ఉన్న మంత్రసాన్ని పిలుస్తాడు, చుట్టుపక్కల అమ్మలక్కని పిలుస్తాడు. ఆ గురుపత్నికి ఏమో పురుడు అవుతుంటే ఈ అబ్బాయి బయట కూర్చుంటాడు. బయట కూర్చుని ఉంటేనే ఆవిడ డెలివరీ అవుతుంది. ఇంతట్లో ఒక అతను వస్తూ ఉంటాడు, గబ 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 స్పీడ్గా వస్తుంటాడు. ఇతను తెలివైన వాడు, అన్ని జ్ఞాని, ఇతను కూడా పెద్ద జ్ఞాని, చిన్నపిల్లడైనా అన్నీ తెలుసును. వెళుతున్నది ఎవరో తెలుసును, బ్రహ్మ. ఇది బ్రహ్మ ఎందుకు వెళ్తున్నాడు, ఈ పుట్టిన పిల్లకో పిల్లడికో తలరాత రాయడానికి వెళ్తున్నాడు. వెళ్ళాడు, వెళ్తూ ఉంటే అడిగాడు, ఎక్కడికి వెళ్తున్నాడు? నేను తలరాత రాయడానికి వెళ్తున్నాను అని చెప్తాడు. సరే వెళ్ళి రాసి వచ్చిన తర్వాత ఎలా ఉంది తలరాత అని అడుగుతాడు. అబ్బాయి పుట్టాడు, కానీ ఆ అబ్బాయికి ఏంటంటే ఎప్ప పెద్ద జాతకం ఏమీ లేదు, ఎప్పటికీ కూడాను ఒక ఆవు ఒక బియ్యం బస్తా మటుకు లోటు ఉండదు అంటాడు. అదేంటి అంత పెద్ద అంత మంచి గురువుగారు, మంచి చదువు, ఏదో మంచి ఇదిగా ఉంటాడు శిష్యుడు, గురువుగారు కొడుకు అనుకున్నాను, ఇలా చెప్పావేంటి అంటేను, అవును అతని జాతకం అలాగే ఉందంటాడు. సరే వెళ్ళిపో, కానీ ఇదేంటి చెప్తాడు, మనం ఈ విషయం ఎవ్వరికీ చెప్పకూడదు, నీ దగ్గరే ఉంచుకుంటాడు. ఇది సరే అంటాడు, వెళ్ళిపోతాడు. అయితే బ్రహ్మ వచ్చింది అందరికీ, అందరూ ఉంటారు, అందరికీ కనిపించడు బ్రహ్మ. ఒక్క ఈ అబ్బాయి జ్ఞాని కాబట్టి ఈ అబ్బాయి కనిపిస్తాడు. ఇలా కొన్నేళ్ళు గడిచిపోతుంది. మళ్ళీ మూడేళ్ళు నాలుగేళ్ళు మళ్ళీ గురుపత్ని కడుపుతూ ఉంటుంది. మళ్ళీ వాడు అతను వస్తాడు బ్రహ్మ, మళ్ళీ ఆ డెలివరీ అవుతుంది. మళ్ళీ అతను వస్తాడు, ఇతనే బయట కాపలా కాస్తాడు. కాపలా కాస్తాడు, ఆడపిల్ల పుట్టుతుంది అని అంటాడు. అయితే ఆడపిల్ల పుట్టిన తర్వాత రాసేస్తా రాత రాసేస్తాను, లోపలికి వెళ్ళి వచ్చాను. మళ్ళీ అడుగుతాడు ఏంటి రాసావని. ఈ అమ్మాయి ఒక వ్యభిచారి అవుతుంది అంతే తప్ప ఈ అమ్మాయికి ఇది లేదు అంటేనో ఇతను శిష్యుడు చాలా విచారిస్తాడు. ఇంత మంచి గురువుగారు, ఇంత జ్ఞాని, ఇంతమందిని ఇంత సేద చేస్తున్నారు, ఇతనికి ఏంటి ఇలాంటి పిల్లలు పుట్టారని చాలా విచారిస్తాడు. అయితే బ్రహ్మ మళ్ళీ చెప్తాడు, నువ్వు ఈ విషయాలు ఎవరికీ చెప్పకూడదు, నీలోనే దాచుకో, నువ్వు నన్ను కనుక్కున్నావు, నేను బ్రహ్మనని తెలుసుకున్నావు కాబట్టి నీకే చెప్పానంటాడు. అతను వెళ్ళిపోతాడు. ఇది వీళ్ళు ఏదైతే ఇతను విచారించి విచారించి కొన్నాళ్ళ రాజు గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు గురువుగారు బ్రహ్మరాతను ఎలాగైనా తప్పించచ్చా అని అడుగుతాడు. బ్రహ్మరాతన బ్రహ్మరాతను ఎవ్వరూ తప్పించలేము నాయన, బ్రహ్మరాత ఎలా ఉంటే అది అనుభవించి తీరాల్సిందే, తప్పదు అంటాడు. అదేంటి గురువుగారు ఏదైనా చూడండి అంటే ఏం లేదు నాయన అంటే. సరే కొన్నాళ్ళు ఇలా ఉన్న తర్వాత ఇతను చదువు కూడా అయిపోవచ్చింది. అప్పుడు అంటాడు, నేను కొంచెం దేశాటన చేసేస్తాను గురువుగారు అంటాడు. సరే వెళ్ళను వెళ్ళి రానైనా కొన్నాళ్ళు తిరిగి రా అంటారు. ఇలా ఇతను వెళ్ళి కొన్ని సంవత్సరాలు దేశాటన, ఇదివరకులా ఏదో ఫ్లైట్లోనూ బస్సులు ట్రైన్లు ఎక్కి కాదు కదా, వెళ్ళాలి, దేశాటన అంతా తిరిగి రావాలి. కొన్ని సంవత్సరాలు పట్టింది. కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు అయిన తర్వాత ఇతను మళ్ళీ గురు ఎలా ఉన్నారు గురుపత్ని గురువు గురువు గారు అని చెప్పి వచ్చారు. వచ్చి చూసిరు ఉంది, ఈ అబ్బాయికేమో ఒక బాగా పేదవాడైపోయి ఉన్నాడు. పూరి గుడిసెలోని ఒక ఆవు కొంచెం బియ్యం మూటతో ఏదో గడుపుకుంటున్నాడు, పరమ దరిద్రంలో ఉన్నాడు ఈ అబ్బాయి. ఆ అమ్మాయి గురించి అడిగితేనేమో ఆ అమ్మాయి ఏమో వ్యభిచారం చేస్తుందని చెప్పారు. అబ్బా ఇంత మంచి గురువుగారు గురుపత్నికి ఇలాంటి పిల్లలు పుట్టారు, బ్రహ్మదేవుడు ఇలాంటి రాత రాసేవేమిటి, వీళ్ళ రాతను మార్చు అని ఎంతమంది శివుణ్ణి ఎంతమందిని అడుగుతారు, ఎంతమంది దేవతల దగ్గర ఎన్నో పూజలు చేసి ఎన్నో చేసి అంటే ఇతను దేశాటన చేస్తున్నప్పుడు ఇవన్నీ అడుగుతారు, కానీ వీళ్ళ రాత ఏమీ మారలేదు. సరే ఏం చేయాలా అని ఆలోచిస్తాడు. ఈ అబ్బాయిని చూడగానేను అతను గురువుగారి కొడుకు ఇతను చూడు, ఇతని పేరు వసంతుడు. వసంతుడు చూడగానే గురువుగారు కొడుకు అంటే ఏడుస్తాడు, బోరుమని ఏడుస్తాడు. అన్నయ్య నా గతి చూడు ఎలా అయిపోయిందో అన్నా అన్నా అన్న ఏడుస్తుంటాడు. వసంతుడు కూడా చాలా బాధిస్తుంది, ఎంత మంచి కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఇలా అయిపోయారు, అంతమందిని తీర్చిదిద్దిన గురువుగారు తన పిల్లల్ని ఇలా చేసుకున్నారు, ఈ బెంగతో వాళ్ళు మంచం పట్టి వాళ్ళు ప్రాణాలు వదిలేశారు భార్యాభర్తను, ఇప్పుడు వీడు దిక్కులేని వాడని. సరే ఆలోచించి ఒక రోజు వెళ్ళను, నువ్వు నాతో రేపు నువ్వు నేను రేపు పట్నం వెళ్దాం ఆవులు తీసుకొని అంటాడు. సరే అని వెళ్తారు. అక్కడ ఒక సంత అవుతూ ఉంటుంది. ఈ సంతలో ఆవును అమ్మి అంటాడు. అదేంటన్నా నాకు ఇది ఉన్నది, ఇది ఒకటే ఆధారం, కానీ నేను చెప్పినట్టు నువ్వు చేస్తా వింటావా అంటే వింటాను. ఆవును అమ్మి అంటాడు. ఆవులు కొనేవాడి దగ్గరికి వెళ్ళి ఎంతంటే ఇంత బేరాలు అవుతాయి, ఆవును ఇచ్చేస్తారు, డబ్బు పట్టుకొస్తారు.
డబ్బు కొనుక్కొని డబ్బు తీసుకొని వస్తూ వస్తూ భార్య పిల్లలకి అతనికి బట్టలు కొనుక్కొని వంట సామాన్లు అన్నీ కొనుక్కొని మొత్తం ఎంత కావాలో ఇంటికి అన్నీ కొనుక్కొని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత భార్య సంతోషిస్తుంది, చక్కగా కొత్త బట్టలు వచ్చింది, పిల్లలు అందరూ సంతోషించారు, అయిపోతుంది. వంట అంతా వండి అందరూ కమ్మగా భోజనం చేస్తారు. ఎన్నో ఏళ్ల తర్వాత అందరు కమ్మడి భోజనం చేసేలా పిల్లలు త పెళ్ళం ఆవురు ఆవురు మంది తింటుంటే ఇతనికి హాయి అనిపించింది. అయిపోయిన తర్వాత మర్నాడు అంటాడు, ఇప్పుడు ఉన్న వంట సామాగ్రి అంతా మర్నాడు అందరికీ అన్నసంతర్పణ చెయ్యి అంటాడు. అదేంటి ఉన్నది నా ఉన్న ఆవును అమ్మించావు, రేపటి నుంచి నాకు ఎలా గడుస్తుందో నేను ఆలోచిస్తున్నాను, నువ్వేమో మళ్ళీ ఇలా అంటున్నావు అంటే నేను చెప్పినట్టు చెయ్యి నీకెందుకు అంటాడు. సరే అన్న ఎలా చెప్తే అలా చేద్దాం కదా అని మళ్ళీ వండేసి అందరికీ అన్న సంతర్పణ అన్నదానం చేస్తాడు. అన్నదానం చేసేసరికల్లా అయిపోతుంది. మర్నాడు రాత్రి పడుకుంటారు. పొద్దున్న లేచి వీడు తలుపు తీసేసరికల్లా ఏముంది, వాళ్ళ ఇంటి ముందు ఒక ఆవు దూడ ఓ బియ్యం మూట ఉంది. మళ్ళీ ఆ బియ్యం మూట ఆవు ఆవు దూడను పట్టుకుని వెళ్ళి మళ్ళీ అమ్మేస్తారు. మళ్ళీ ఆ డబ్బులతో ఇంటికి కావాల్సిన సామాగ్రి అంతా కొంటారు. ఇలా ఇలాగ వాడు అష్టైశ్వర్యం అలా ఎప్పుడు ఇలా కొన్ని పదిహేను ఇరవై సార్లు ఆవును దూడను అమ్మడం, వాడి ఇంటికి కావాల్సిన కొనుక్కోవడం, ఇల్లు వాకిలి కొనుక్కున్నారు, బంగారాలు అన్నీ కొనుక్కున్నారు, చక్కగా ఎంతో బాగా ఉంటారు వీళ్ళంతాను. అయితే ఏం చేస్తున్నాడు, వచ్చినప్పుడల్లా ఈ బియ్యం బియ్యం మూట వచ్చినప్పుడల్లా అన్నదానం చేయించేస్తున్నాడు అన్న దగ్గరుండి. అన్నదానం సరే వీళ్ళ చక్కగా అన్నదానం పుణ్యం వల్ల ఇతనికి ఏంటంటే చేసిన పాపాలు పోయాయి. ఈయన ఏ రోజుకి ఆ రోజు అన్నదానం చేసేస్తగానే ఆవును అమ్మేసేయడం అన్నదానం చేయడం చేస్తారు కదా, మర్నాడు పొద్దునే మళ్ళీ ఆవు దూడ బియ్యం మూట ఉంటున్నాయి. ఇదేదో బయట మెల్లిగా ఇతను సెటిల్ అయ్యాడు, మంచిగా డబ్బులు సంపాదించుకున్నాడు, మెల్లిగా తెలివితేటలు నేర్చుకుని అయిపోయింది. అప్పుడు ఇది వసంతుడు ఏం చేస్తాడు, అమ్మాయి ఎక్కడుందో వెతుకుదామని వెళ్తూ ఉంటాడు చెల్లెల కోసం. ఇలా ఇలా అడ్రస్లు అడిగి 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 అందరి దగ్గరికి వెళ్ళేసి అడిగి అడిగి వెళ్ళేసగల అమ్మాయి ఒక ముసలమ్మ దగ్గర ఒక గుడిసెలో ఉంటుంది. ఇతన్ని చూడగానే అన్నయ్య అని బోరు ఏడుస్తుంది. నేను మహాపాపాత్మురాలి, నేను ఇలా తయారైపోయాను, నేను వ్యభిచారం చేస్తున్నానంటే ఏడవకు, నీకేం కాదు, నేను ఉన్నాను కదా, నేను వచ్చాను అంటాడు. సరేను, నువ్వు వ్యభిచారం చేస్తున్నావు ఓకే, అయితే ఇవాళ నుంచి నీ దగ్గరికి వచ్చే వటువులందరికీ వీళ్ళందరూ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తా ఉంటే లక్ష వరహాలు ఇస్తేనే నేను మీతో పడుకుంటానని చెప్పు, లేకపోతే నేను ఉండను అని చెప్పు అని చెప్పాడు. అక్కడ ఉన్న ముసలమ్మ ఇలాంటివన్నీ జరుగుతాయా బాబు, ఏదో ఇప్పుడు పొట్ట గడుస్తుంది, ఇప్పుడు మీరు ఇలా చేస్తే ఎలా అంటే నేను చెప్పినట్టు చేయని గట్టిగా దెబ్బలాడి చెప్తాడు ముసలమ్మకి చెల్లెలకిను. సరే అంటారు వాళ్ళిద్దరును. ముగ్గురు నలుగురు ఎప్పుడు వచ్చినట్టుగా వస్తేనేమో వాళ్ళు ఎవరు లక్ష వరహాలు మా దగ్గరలే బాబు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏం చేస్తాడు, కొంత కొంత రాత్రి వేసాకల్లా ఒక అతను మటుకు లక్ష వరహాలు పట్టుకొస్తాడు, అమ్మాయికి ఇస్తాడు, అమ్మాయితో సుఖం అనుభవిస్తాడు, వెళ్ళిపోతాడు. మర్నాడు ఇలాగే, మూడో రోజు ఇలాగే, నాలుగో రోజు ఇలాగే, కొన్ని రోజులు ఇలాగే గడిచిపోతుంది.
రోజు ఒకటే అతను వస్తున్నాడు, లక్ష వరహాలు ఇస్తున్నాడు, ఆ అమ్మాయితో అనుభవిస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇలా ఈ అమ్మాయికి బోల్డ్ అంత డబ్బు వచ్చింది. ఈ అమ్మాయి కూడా అంగరంగ వైభవంగా ఉంటుంది. అయితే ఈ అమ్మాయితో అనుభవించిన ఒకే ఒక వ్యక్తి ఎవరు? బ్రహ్మ. బ్రహ్మ ఏమిటి మాట ఇచ్చాడు? వీళ్ళ ఎదుట ఏమిటి రాశాడు? ఎప్పటికీ ఐశ్వర్యానికి లోటు ఉండదు, వ్యభిచ వ్యభిచారం చేస్తాడు అని చెప్పాను. వ్యభిచారం చేస్తోంది, కానీ ఏం చేస్తుంది? ఐశ్వర్యానికి లోటు లేదు కదా, అది ఎవరితో చేస్తుంది? బ్రహ్మతో చేస్తుంది. కాబట్టి అమ్మాయి చేసిన పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. బ్రహ్మ ఒక్కడితోటే వ్యభిచారం చేసింది కాబట్టి పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. ఈ అమ్మాయికి బోల్డ్ అంత డబ్బు వచ్చింది. ఈ అమ్మాయిలా సుఖంగా జీవిస్తోంది, తన పని ఏదో చేసుకుంటూను. వచ్చిన వాడు కూడా వస్తారు లేతే లేదు, కానీ బ్రహ్మ మాట తప్పకూడదు కదా. రోజు అమ్మాయికి డబ్బులు రా వ్యభిచారం చేస్తేనే డబ్బు వస్తుంది. డబ్బు రావాలంటే వ్యభిచారం చేయాలి, వ్యభిచారం చేయాలంటే బ్రహ్మే రావాలి. అమ్మాయి కోరిక ఇంత కూడా తగ్గద్దని చెప్పి వెళ్ళాడు అన్న. నువ్వు ఇంత లక్ష వరాలు పెంచు కానీ తగ్గకు ఎట్టి పరిస్థితులు అన్నాడు. ఇంకా తీర్చగలిగిన వాడెవడో బ్రహ్మ ఒక్కడే కాబట్టి అమ్మాయి పాపాలన్నీ తుడిచిపెట్టిపోయి అమ్మాయి సుఖంగా జీవిస్తుంది. ఇక్కడ ఈ అబ్బాయి కూడా చక్కగా ఇలా రోజు ఒక ఆవుని ఓ బియ్యం అమ్మడం, ఆ వాటితో కూరలు అవి తేయడం, ఈ బియ్యంతో బియ్యం మూటతో చక్కగా అందరికీ రోజు అన్నదానం చేసి ఈయన కూడా పుణ్యం సంపాదిస్తాడు. చూసారా, ఇప్పుడు తెలిసిందా బ్రహ్మరాతను ఎవరూ తప్పించుకోలేమంటారు. నిజమే, బ్రహ్మరాతను ఎవరూ తప్పించుకోలేం, కానీ దానిని చక్కగా తీర్చిదిద్దిగా చక్కగా తీర్చిదిద్దుకునే శక్తి మాత్రం ప్రతి మనిషికి ఇచ్చాడు. ఆ టైంని చూసి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. బ్రహ్మరాత ఎలా రాసినా దాన్ని మా అంటే దాన్ని పూర్తిగా మార్చడం, దాన్ని సరి అయిన దారిలో పెట్టుకొని ఇంకా మంచి మార్గంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా అందరి రాతలు బాగుంటాయి. ఇదండి వాళ్ళని చెప్పుకోదలుచుకున్న కథ. ఎలా ఉంది ఇది కామెంట్లో పెట్టండి. బ్రహ్మరాతను ఎలా తప్పించుకోవచ్చు అంటే బ్రహ్మరాతను తప్పించగలదు, బ్రహ్మరాతని రాతని మంచి రాతగా ఎలా మార్చుకున్నారు, వసంతుడు ఎంత కృషి చేశాడు, కృషి చేసి అన్న చెల్లి తమ్ముడు చెల్లెలకి ఎంత మంచి జీవితాన్ని ఇచ్చాడో చూడండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.